కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. అఖిల భువన జన్మస్థేమ భంగాదిలీలే వినత వివిధ భూత వ్రాతరక్షైకదీక్షే శృతిశిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ షేముషీ భక్తిరూపా. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామ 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 శ్రీరామ. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ప్రియ భగవద్బంధువులారా, హనుమత్ జయంతిని పురస్కరించుకుని మహామహిమాన్విత క్షేత్రమైనటువంటి తిరుమల క్షేత్రంలో ఒక సప్తాహ్నికంగా ఏడు రోజుల పాటు, ఐదు రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ పెద్దలందరి యొక్క శ్రీ సూక్తులని పురోగు చేసుకుని అవన్నీ ఒక మాలికగా చేసి శ్రీనివాసుని పాదాల చెంత సమర్పణ చేయిస్తున్నారు మన దేవస్థానం వారు. ముందుగా దేవస్థానం వారికి అనేక అనేక ఆచార్యుల మంగళాశాసనాలను అందిస్తూ, బంధువులారా, ఈ క్షేత్రం చాలా గొప్ప క్షేత్రం. వైకుంఠాత్ పరమోహ్యేష వెంకటాఖ్యో నగోత్తమ అని మనకి పురాణాలు చెప్తున్నాయి. సాక్షాత్తు వైకుంఠం ఎంత గొప్పదో అంతకంటే ఇంకా గొప్పది మన తిరుమల క్షేత్రము అని మనకి పురాణాలన్నీ పది పురాణాలు పదివేల శ్లోకాలకి పైచిలుకుగా వెంకటేశ్వర స్వామి క్షేత్ర మాహాత్మ్యాన్ని వర్ణించాయి అని మనకి వెంకటాచల ఇతిహా వెంకటాచల మహాత్మ్యమని మన టీటీడీ వారే ప్రచురించిన పుస్తకాలు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ వెంకటాచల మహా వెంకటేశ్వర స్వామి వైభవం ఉందో ఆ వైభవాన్ని అంతటినీ కూడా మా గురువుగారి గురువుగారు అంటే చిన్నజీయర్ స్వామి వారి గురువుగారు గోపాలాచార్య స్వామి వారి అమ్మాయి టీకే చూడామణి అనే ఆవిడ వాటన్నిటినీ ఒకచోట సంకలనం చేస్తే మన దేవస్థానం వారే దాన్ని లోకార్పణం కావించారు.
ఎన్నో రకాల వైభవాలన్నీ, క్షేత్ర వైభవాలన్నీ అందులో నిక్షిప్తమై ఉన్నాయి. అందులో ఒకటి రెండు మాటలు చెప్పుకుని హనుమ వైభవం చెప్పుకుందాం. ఈ క్షేత్రంలో మొట్టమొదట శ్రీరామచంద్రుడు జననమవడానికి కారకం దశరథుడు. ఇక్కడికొచ్చి స్వామిని ప్రార్థన చేసేట. నాలుగు శ్లోకాలలో వెంకటేశ్వర స్వామిని స్తుతించేట. ఏమండి, కృతయుగంలో వెంకటేశ్వర స్వామి ఇక్కడ లేడు కదా అని అడక్కండి. అప్పట్లో ఆయా యుగంలో భగవంతుడు ఎవరైతే ఇక్కడికి వచ్చి సేవిస్తారో, ఈ క్షేత్రం మీద తపస్సు చేసేవారందరికీ కూడా స్వామి పుష్కరిణిలోంచి విమానంలో వచ్చి దర్శనమిచ్చేవాట. కలియుగంలో ఆయన స్థాయి రూపంలో శాశ్వతంగా అందరికీ దర్శనమిస్తున్నాడు. కానీ అంతకు పూర్వం స్వామి స్వామి పుష్కరిణిలోంచి దర్శనమిచ్చేవాడు, ఆనంద విమానంలోంచని మనకి పురాణాలు చెప్తున్నాయి. దశరథుడు నాలుగు శ్లోకాల్లో స్తుతించాడు గనక భగవంతుడు ఆనందించి, నన్ను నాలుగు శ్లోకాల్లో స్తుతించావు గనక నేను నీకు నలుగురు పిల్లలుగా పుడతాను అని రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులుగా ఆయన అవతరించినట్టు మనకి పురాణం చెప్తోంది. అలాగే అంజనాద్రి కూడా ఇక్కడ తపస్సు చేసి ఆ భగవద్ అనుగ్రహం చేత వాయు యొక్క అనుగ్రహంతో ఆవిడ కూడా గర్భాన్ని దాల్చిన ఘట్టం కూడా మనం విన్నాం. అందువల్ల ఈ క్షేత్రం ఎంత గొప్పది అంటే బుద్ధిమంతులైన పిల్లలు కావాలనుకున్న వారంతా ఈ క్షేత్రానికి రావాలి. హనుమంతుడు ఎంత బలశాలో అలాంటి బలశాలి ram భగ భగవంతుని యొక్క పాదసేవా ధురంధరులయ్యే భక్తులు కావాలండి. మామూలు సంతానం కౌరవులకు లేరా నూరుగురు, ఎందుకు ప్రయోజనం? తక్కువ ఉన్న లోకానికి ఉపకారం చేసే మంచి సంతానం కావాలి. అలాంటి సంతానం కావాలంటే ఇక్కడ ఒక క్షణం వచ్చి వెంకటేశ్వర స్వామిని వేడుకోండి, మీకు అలాంటి పిల్లలు పుడతారు అని దానికి సాక్ష్యం రామచంద్రుడు ఇక్కడ అవతరించడానికి కారకం అయ్యాడు. అంటే ఇక్కడ ఈ స్వామి ప్రార్థన చేయడం వల్ల దశరథునికి సంతానంగా కలిగారు లోకోత్తరమైన అభిరాముడు శ్రీరామచంద్రుడు. అలాగే అంజనాదేవి తపస్సు ఫలంగా ఈ స్వామి అనుగ్రహంతో ఆంజనేయ స్వామి కూడా లోకానికి అందాడు. అలాంటి బుద్ధిమంతులు లోకానికి రామభక్తులు దేశభక్తులు కావాలంటే వెంకటాచలానికి రావాలి. స్వామి పుష్కరిణిలో స్నానమాచరించి స్వామిని ప్రార్థన చేయాలి. ఇందాకే మనం విన్నాం కదా, మనస్సులో ఏ రకమైన నిష్కల్మషంగా అంటే ఏ రకమైన కల్మషం లేకుండా భగవంతుని ప్రార్థన చేయాలి. భగవంతుడా, నా కోసం నేను సంతానం అడగడంలా, నిన్ను రేపొద్దున్న ఆరాధించడానికి ఒక వారసుడు కావాలి అని అడగండి. మా జీయర్ స్వామి అదే చెప్తుంది. అలా అడిగితే తప్పక మంచి సంతానాన్ని ఇచ్చే క్షేత్రం ఇది. ఇకపోతే ఈ స్వామి అనుగ్రహంతో లోకంలో రామభక్తిని ప్రచారం చేసిన మహానుభావుడు హనుమ. ఆయన వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రంలో అవతరించారు. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం అని హనుమంతునికి మనం మంగళాశాసనం చేస్తాం. హనుమ చాలా గొప్పవాడు, మాటలలో నేర్పరి, ఎంత గొప్పవాడు. ఆయన గురించి తెలుసుకోవాలి అంటే శ్రీరామాయణమే చూడాలి. మిగతా ఏవో గ్రంథాల్లో ఉన్న వాటికంటే వాల్మీకి అందించిన వాల్మీకి అందించిన శ్రీరామాయణాన్ని ఒక్కసారి చదివితే చాలు. ఓ చిన్న రహస్యం చెప్తా. శ్రీరామాయణాన్ని చదువుకున్న ఇద్దరు పండితులు ఎదురయ్యారట. ఇద్దరు మహాపండితులే. అయితే ఒక పండితుడు అవతల పండితుడిని ఒక ప్రశ్న వేశాట. ఏమయ్యా, నువ్వు రామాయణం బాగా చదివావు కదా, నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పు అన్నారు. ఓ దాందే ఉంది, అడగండి అన్నారు. అప్పుడు ఆయన ఒక ప్రశ్న వేశాడు, ఒక శ్లోకం చెప్పాడు. పండితులు మనలాగా మాట్లాడుకోరు కదా, వారు సంస్కృతంలోనే ఒక శ్లోకాన్ని సంధించాడు. ఆ శ్లోకానికి తాత్పర్యం ఆయన చెప్పాలి. ఏమడుగుతాడో అనుకున్నట్ట ఆయన అడిగాడు. కూల్యాభాగైరధీ నద్యా, అలాగే తథా భాగీ తథా పంపా సరిస్తటే అధసాగర వేలాయాం శేషం పూరయ పండిత అన్నట్ట. మూడు పాదాలు చెప్పాడు, నాలుగో పాదం చెప్పలే. ఏమిటి దాన్ని తెలుగులో మనం చెప్పుకుందాం. ఒకటి గంగానది ఒడ్డున, రెండో పాదంలో పంపా నది ఒడ్డున, మూడు సాగరానికి ఒడ్డున, శేషం ఏమిటో నువ్వే చెప్పు నాలుగో పాదంలో అన్నట్ట. ఈ పండితుడు ఏం చెప్పాలి? రామాయణం బాగా చదివినవాడు ఆలోచించాడు, ఓ తట్టింది అనుకున్నాడు. మామూలు వాళ్ళకైతే ఏం తెలుస్తుందండి, గంగానది ఒడ్డునే ఉంది, అలాగే పంపా నది ఒడ్డునే ఉంది, సముద్రం ఒడ్డునే ఉంది అనిపిస్తుంది.